ఇక్కడ ఇచ్చేసిన ప్రింట్ మీడియా మరియు electronic media, Social Democratic Party of India కార్యకర్తలకు మరియు మన దళిత నాయకులకు అందరికీ మా Social Democratic Party of India తరపు నుంచి నమస్కారములు. గత నాలుగు రోజుల నుంచి చూస్తున్నాము, మన భారత రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మన పార్లమెంట్ లో మొన్న చర్చించడం జరిగింది. ఏమంటే అంబేద్కర్ అంబేద్కర్ అనేటప్పుడు దేవుడు దేవుడు అంటే పుణ్యం వస్తుంది అని. అయ్యా, కొంతమంది దళితులకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఆయనే దేవుడు. ఎందుకంటే ఆయన రాజ్యాంగం రాసి అందరికీ సమాన హక్కు, సమాన న్యాయం, సమాన స్వేచ్ఛ అందించారు. అది గాన లేకుంటే మీ పైన రౌడీ రౌడీ షీట్ ఉంది, కొన్ని కేసులు ఉన్నాయి. ఆ రాసిన రాజ్యాంగం వల్లే మీరు ఈరోజు హోమ్ మినిస్టర్ అయ్యారు, సెంట్రల్ హోమ్ మినిస్టర్. మీ కేసులు కూడా మాఫీ చేస్తారు. అదే రాజ్యాంగం లేకపోతే ఈరోజు మంత్రుల పాలన, రాజుల పాలన ఉండేది. అది గుర్తుపెట్టుకోండి. కానీ ఒక దళిత నాయకుడిని, రాజ్యాంగం రాసిన రచయితని మీరు అవమానించడం ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాము మా Social Democratic Party of India తరపు నుంచి. మీరు అమిత్ షా గారు, మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మీరు రెండు వేల పద్నాలుగు నుంచి మీ ప్రభుత్వం ఏర్పడి నుంచి దళితుల పైన, ముస్లింస్ల పైన, క్రిస్టియన్స్ పైన, అనేక వర్గాల పైన మీరు మా హత్యాయత్నాలు, మారణ హోమాలు చేస్తున్నారు. కానీ మీరు బయటపడతా ఉండేది ఇదే రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లే. అది గుర్తు పెట్టుకోండి. కానీ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారిని మీరు అవమానిస్తే మా Social Democratic Party of India తరపు నుంచి మేము ఊరుకోబోము. రాబోయే రోజుల్లో ఏ దళితుడికైనా, ఏ క్రిస్టియన్కైనా, ఏ ముస్లింకైనా అన్యాయం జరిగితే మా Social Democratic Party of India ముందరుండి ముందు వరుసలో నడుస్తామని మేము తెలియజేస్తున్నాము. జై ఎస్డిపిఐ, జై భీమ్.
జై.